ఉద్యమం, శాంతి, న్యాయం కోసం ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ news కి స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల నగర పంచాయతీ జంగమహేశ్వరపురం గ్రామానికి అనుకూలంగా ఓటు వేసిన కౌన్సిలర్స్ అందరికీ జంగమేశ్వరపురం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుకి మండల నాయకులు, కార్యకర్తలు జంగమేశ్వరపురం గ్రామానికి అండగా నిలిచి వైసీపీ స్వార్థ రాజకీయాలకు గ్రామ ప్రజలు బలి కాకుండా కాపాడిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన జంగమేశ్వరపురం గ్రామ ప్రజలు.
తీర్మానానికి అనుకూలంగా 11
జరిగింది. అదేవిధంగా ఏడుగురు కౌన్సిలర్లు వ్యతిరేకత వ్యక్తం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని మేము ప్రభుత్వానికి పంపిస్తున్నాం.
అదేవిధంగా చరిత్రాత్మకమైన గురజాల నగర పంచాయతీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజాస్వామ్యయుతమైనటువంటి గొప్ప నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి 11 మరి ఓట్లతో ఈ రోజున ఒక గొప్ప తీర్మానాన్ని చేసింది. దీనికి నేతృత్వం వహించిన యరపతినేని శ్రీనివాసరావు గారికి, అందరు తెలుగుదేశం నాయకులకి, అదేవిధంగా కౌన్సిలర్లందరికీ కూడా మేము ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, గురజాల కోసం, గురజాల అభివృద్ధి కోసం యరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ముమ్మూర్తుల అంకితమైందని చెప్పి ఈ సంఘటన ద్వారా మేము తెలియపరుస్తూ, ఈ విజయం యరపతినేని గారికి అంకితం చేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.